అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో ఉదయం ఆరు గంటల నుంచి సామాజిక భద్రతా పెన్షన్లను సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేపట్టారు. వారితో పాటు టీడీపీ శ్రేణులు కూడా పాల్గొన్నారు. టీడీపీ ఎన్నికల హామీల్లో భాగంగా ఎన్టీఆర్ భరోసా పేరుతో సామాజిక భద్రతా పెన్షన్ని లబ్ధిదారులకు ఉదయం ఆరు గంటల నుంచి సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేపట్టారు. వృద్ధులకు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచుతామన్న ఇచ్చిన హామీని టీడీపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నారు. ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ అమల్లోకి వస్తుందని ప్రకటించిన సీఎం ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి బకాయి పెన్షన్తో కలిపి అవ్వాతాతలకు ఏడు వేల రూపాయల పెన్షన్ సచివాలయ ఉద్యోగులు ఇంటింటి వద్దకు వెళ్లి పంపిణీ చేశారు. వారితో పాటు వికలాంగులకు ఆరు వేల పెన్షన్ కూడా అందించారు. ఈ నేపథ్యంలో పెన్షన్ తీసుకున్న అవ్వాతాతలు, వికలాంగులు సీఎం చంద్రబాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మళ్ళీ నువ్వు అట్లామా
ఈ పక్క రండి మేడం, ఇట్లా రండి. ఆ పక్క పో మేడం.
చూడు, ఆనందంగా ఎంచుకోవాలి అట్లా. ఇది ఫోటో అంటే ఇంతసేపు వచ్చిన ఫోటో కాదు.
ఎదురే అనుకుని ఉన్నానులే.
రేపు ఇస్తాం.
అది పెద్దయినా కదా.
అబ్దేనా
ఆ. పెద్దయినా.
ముందు వాళ్ళ నాయన ఇంటికాడ రాడు, మరి మాకేం
కిరణ్ చేసుకున్నాబా.
అంగేనా ఇది?
నువ్వు ఆయన.
అర్ధ గంట లోపల వస్తాలే.
పింఛన్.
ఉండి ఉండిలే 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 ఉండిలే.
గౌరవనీయులైన సీఎం గారు నాలుగు వేలు పింఛన్ అని చెప్పి మళ్ళీ ఎక్స్ట్రా ఆయన ఇది చేసింది, ఇది కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చినారు. ఏడు వేల రూపాయలు ఇచ్చి కూడా మళ్ళీ మాకు ఫస్ట్ వాగ్దానం కూడా నెరవేర్చినారు. ఆయన చెప్పింది ఇది చేసి ఇంకా వాగ్దానాలు చెప్పిండేటివన్నీ బీదోళ్ళకి చాలా అండగా ఉండి ఇట్లాంటివన్నీ చాలా చాలా ఇది చేసి నెక్స్ట్ సీఎం కూడా ఆయనే.
చంద్రన్న పండుగ మాదిరి ఈరోజు చేసుకుంటాను. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మూమెంట్లో ఎవరు గెలిచిన వెంటనే ప్రతి ఒక్కరికి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితేనేమి, వయసు వయసు పి ఓఏపీలు అయితేనేమి, ఇంకా ఎవరైతేనేమి ఆ రోజు చెప్పిన మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తారని ఎలక్షన్ మూమెంట్లో చెప్పినాడు. అందుకు అందుకు ఇదిగా గెలిచిన వెంటనే ఈరోజు పొద్దున్నే జూలై ఒకటో తేదీ, మే, జూన్, జూలై మూడు మూడు నెలలు కలిపి మూడు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు పొద్దున్నే ప్రతి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తలు అయితేనే, ఎవరైతేనే, నాయకులు అయితేనే అందరూ పాల్గొని ప్రతి ఇంటికి పోయి సచివాలయం ఎంప్లాయీల ద్వారా ఆరు గంటలకే ప్రతి ఇంటింటికి డో ఇంటి దగ్గర పోయి వాకిలి దగ్గర తడప గడప తట్టి నా ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. అందుకు ఆ ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన గాను ప్రతి ఒక్కరు తీసుకున్న ఒక్కరు చంద్రబాబు నాయుడిని ఆశీర్వదించి మరీ నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు గారే అవుతారని చెప్పి వాళ్ళు ప్రతి ఒక్కరు ఆశ.